అందరికీ హాయ్ అండి. మనం జార్జెట్ శారీస్లో బ్లౌజ్ కుట్టేటప్పుడు ఒక్కోసారి మనం ఎంత నీట్గా కుట్టినా కూడా అది లూజ్ అనేది వచ్చేస్తూ ఉంటుందండి. అలా రాకుండా ఉండాలంటే మనం లైనింగ్ క్లాత్కి ముందుగా ఈ శారీస్కి వేసే గమ్మునైతే చూడండి అలా డాట్స్ లాగా చుట్టూరు పెట్టేసుకొని దానిపైన మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే అంటించేసుకోవాలండి నీట్గా. ఎక్కడా లూజు లేకుండా చూసుకొని నిదానంగా అంటించేసేయాలి. అప్పుడు మనకి నీట్గా అయితే ఉంటుందండి. చూడండి నేను ఎలా అంటించేసాను అలాగే అంటించేసుకోవాలండి. అలాగే ఫ్రంట్ పార్ట్కి కూడా అలాగే డాట్స్ లాగా పెట్టేసుకొని ఇలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే అంటించేసేయాలి. ఈ గమ్మంతా ఆరిపోయిద్దండి కాసేపటికి. ఆరిపోయిన తర్వాత మనం ఎక్స్ట్రా ఉన్న ఖర్చునైతే అదంతా కట్ చేసేయాలి. చుట్టూరు కట్ చేసిన తర్వాత చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఎక్కడా లూజ్ అనేది లేదు కదండి, నీట్గా ఉంది. ఇంకా మనం చుట్టూరు కుట్టేయకుండా ఇట్లా డైరెక్ట్గా బ్లౌజ్ అయితే కుట్టేసుకోవచ్చండి.